Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 197. కాపు బలిజలు జగన్ని ఎందుకు ఓడించాలి? ఆంధ్రప్రదేశ్లో మరో 2-3 రోజుల్లో ఎన్నికల నగారా మోగనుంది. ఇప్పటి వరకు పెళ్లిళ్లంటూ పొత్తులంటూ ఎద్దేవా చేస్తూ కాలయాపన చేసిన జగన్ సర్కార్ కుడితిలో పడ్డ ఎలకలాగా కాపుల్ని ఎలా బుట్టలో వేయాలో తెలియక కొట్టుమిట్టాడుతుంది. బలిజల్ని కాపుల నుండి వేరు చేసేందుకు విశ్వ ప్రయత్నం చేసి రాయలసీమలో రాజకీయం చేసినా అక్కడున్న ఏ ఒక్క సీటు బలిజలకు కేటాయించకపోవడంతో నేడు బలిజ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ను ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తోంది. జగన్ రాయలసీమ జిల్లాల్లో రాజకీయంగా బలిజలపై ఎన్నో కుట్రలు చేసి కాపుల్ని బలిజల్ని వేరు చేయడానికి సకల శాఖ సలహాదారుడు సజ్జల వ్యూహకర్తగా హైదరాబాద్ ప్రాంతంలోని బలిజ సామాజిక వర్గానికి చెందిన ఓ 6 అడుగుల వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి సఫలీకృతం కాలేదు. దాంతో బలిజల మీద కక్ష పెంచుకొని ప్రస్తుత చిత్తూరు ఎమ్మెల్యే ఏ శ్రీనివాస్, జంగాలపల్లి శ్రీను, అలాగే దర్శి ఎమ్మెల్యే ముద్దుశెట్టి వేణుగోపాల్ల సీట్లను తొలగించి అసలు రాయలసీమ ప్రాంతాల్లో బలిజలెవ్వరూ రాజకీయంగా ఎదగకుండా చేస్తున్నాడు. కేవలం రౌడీ రాజకీయాల ద్వారానే ఇప్పటిదాకా జగన్ రాజకీయమంతా నడిచింది అన్నది వాస్తవం. అలాగే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పదవులన్నీ అర్హత లేకపోయినా తమ సామాజిక వర్గం వారన్న పక్షపాతంతో ఇచ్చుకొని అర్హత ఉన్న బలిజల్ని పక్కదోవ పట్టించాడు. ఇన్ని జరుగుతున్నా బలిజ సామాజిక వర్గ నేతలు స్పందించకపోవడం చాలా బాధాకరం. దానికి కారణం ఫ్యాక్షన్ రాజకీయాల పితామహుడు వైఎస్ రాజారెడ్డి ఆత్మ నేడు జగన్ రూపంలో తిరుగుతుండడమే. రాజ్యసభ స్థానాల్లో కూడా కాపు బలిజలకి ప్రాధాన్యత ఇవ్వకపోగా అవి కూడా తమ సామాజిక వర్గానికి చెందిన ఆర్థిక పెద్దలకు, ఆర్థిక పెద్దలంటే ఇక్కడ ఒక్కొక్కరు 1000 కోట్లు పార్టీ ఫండ్గా ఇవ్వగలిగిన వాళ్ళకే ఆ సీట్లు దక్కాయని వైసీపీ బలిజ నేతలు బహిరంగంగానే అంటున్నారు. ఇకపోతే ప్రభుత్వంలో పనిచేసే ఐఏఎస్ల నుండి కింది స్థాయి పోలీస్ కానిస్టేబుల్ వరకు కాపు బలిజ సామాజిక వర్గాల్లోని వారిని అందరినీ కూడా వాళ్ళు కాపు సామాజిక వర్గం అని తెలిస్తే చాలు వాళ్ళని ప్రాధాన్యత లేని స్థానాల్లోకి తోసేశాడు. తాము వైసీపీకి కొమ్ము కాసినా అధినేత నుండి తమకు ఇలాంటి పరిస్థితి ఏంటని కాపు బలిజ ఉద్యోగులు మానసికంగా కృంగిపోయారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మొదలైన కాపు కార్పొరేషన్లో కాపులు, బలిజలు, తెలగ తదితర కాపు కులాల అభివృద్ధి కోసం ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. వాటిని అన్నింటినీ నీరుగార్చి నిర్వీర్యం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం.
2019 ఎన్నికల ప్రచారంలో జగన్ తెలుగుదేశం ప్రభుత్వంలో కాపులకి బలిజలకి తీరని అన్యాయం జరిగిందని, తన ప్రభుత్వం వస్తే ఏడాదికి 2000 కోట్లు చొప్పున మొత్తం 10,000 కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా అందించి ప్రతి కాపుని ప్రతి బలిజని ఆదుకుంటానని కళ్ళబొల్లి మాటలు చెప్పి బలిజల సాంప్రదాయక స్థానమైన రాజంపేట నియోజకవర్గాన్ని తన సొంత సామాజిక వర్గమైన జగన్ కోటరీ వ్యక్తి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి కేటాయించి ఆ స్థానాన్ని బలిజలకు కాకుండా చేశాడు. దానివల్లే 2024 ఎన్నికల్లో రాజంపేట స్థానాన్ని భారతీయ జనతా పార్టీ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కేటాయించింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన హక్కులను హరించడానికే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాడు, ప్రయత్నిస్తూనే ఉన్నాడు. నిజానికి విజయం సాధించాడు కూడా. ఒక్క రాజకీయమే కాదు, మైనింగ్ వ్యాపారాల్లో కూడా మన వాళ్ళని ప్రోత్సహించినట్టే నటించి వాళ్ళకి బిల్లులు రాకుండా అటు ప్రభుత్వ పరంగానే కాకుండా మైనింగ్ మాఫియా పెద్ద తలకాయ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ద్వారా మన బలిజలను ఆర్థికంగా చాలా నష్టపరిచాడు. ఇలా చెప్పుకుపోతే మద్యం పాలసీలో బార్ల కేటాయింపుల్లో తన సామాజిక వర్గానికి పెద్దపీట వేసి మద్యం వ్యాపారంపై గుత్తాధిపత్యం చలాయిస్తున్నాడు. ఇంకో పక్క పెట్రోల్ బంకులపై ప్రభుత్వ దాడులు చేయించి ఆ బంకులను మూసివేయించి వాటిని తిరిగి తమ వారికి లీజుకు ఇప్పించి వాటికి రెండో శ్రేణికి చెందిన దుబాయ్ పెట్రోల్ అమ్మకాలు జరుపుతూ వైజాగ్ కేంద్రంగా పెట్రోల్ మాఫియా ద్వారా ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నాడు. ఇక ఇసుక మాఫియా గురించి ప్రజలందరికీ తెలిసిందే. తన సొంత పార్టీ ఎమ్మెల్యేలను కాదని రెడ్డి సామాజిక వర్గాన్ని ప్రోత్సహిస్తూ విపరీతమైన నల్ల డబ్బును పోగేసుకుంటున్నాడు. స్టోన్ క్రషింగ్ రంగంలో ప్రతి క్రషర్ బయట ఒక విజిలెన్స్ టీంను ఏర్పాటు చేసి బయటికి వచ్చిన కంకరుపై 50,000 రూపాయలకు తక్కువ కాకుండా పెనాల్టీలు విధిస్తున్నాడు. నిజానికి ఈ రంగంలో కాపు బలిజ సామాజిక వర్గాలదే పెద్దపీట. వీరిని ఆర్థిక సామాజిక పరంగా దిగజార్చి రాజకీయాల వైపు చూడకుండా చేస్తున్నాడు. ప్రతి దాని వెనుక ఏదో ఒక రకమైన కుట్ర విధానంతో ఆంధ్ర రాష్ట్రాన్ని గందరగోళంలోకే నెడుతూ తన సంపదలు పెంచుకుంటున్నాడు. నిజం చెప్పాలంటే వివిధ రకాల వ్యాపార రంగాల్లో ఉన్న మన వాళ్ళని తీవ్రంగా నష్టపరిచాడు, బాధ పెట్టాడు, ఆత్మహత్యలు చేసుకునేదాకా పురిగొల్పాడు. మహిళల పట్ల కూడా గ్రామాల్లో ఇంకా దారుణంగా వ్యవహరిస్తున్నాడు. ఈ 4 సంవత్సరాల 11 నెలల్లో చెప్పుకోవాలంటే జగన్ రెడ్డి ఏ పని చేసినా దాని లక్ష్యంలో మనమే ఉంటున్నామన్నది ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఇది రాయలసీమ ప్రాంతంలోని బలిజల పరిస్థితి. ఇక చంద్రబాబు నాయకత్వంలోని గత తెలుగుదేశం ప్రభుత్వంలో కాపుల పట్ల ఎంతో కొంత సానుకూలంగా వ్యవహరిస్తూ మంత్రివర్యులు పి నారాయణ, పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, మరో సీనియర్ శాసనసభ్యుడు నిమ్మల రామానాయుడు, నిమ్మకాయల చినరాజప్ప, కిమిడి కళా వెంకట్రావు లాంటి ఉద్దండుల సలహాతో కాపు బలిజలకు ఎంతో ఉపయోగకరమైన ఎన్నో పథకాల్ని ప్రవేశపెట్టారు. వాటిని మనం ఆహ్వానించకుండా, ఆస్వాదించకుండా కిర్లంపూడి కేంద్రంగా కుట్ర రాజకీయాలతో దొంగ ఉద్యమాలకు పునాది వేసిన పెద్దాయన్ని నమ్మాం. దానిలో భాగమే తుని రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైల్వే దగ్ధం. రైల్వే వ్యవస్థ అన్నది కేంద్రం పరిధిలోది. జగన్ ప్రభుత్వం వచ్చాక ఈ కేసు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేకపోయినా రత్నాచల్ దగ్ధం కేసు వాస్తవాలకు విరుద్ధంగా అసలు దోషుల్ని పక్కకు నెట్టి అమాయక ఉద్యమకారులపై కేసులు పెట్టారు. దీని వెనుక ఉన్న కుట్రదారులు బయటపడ్డా దాన్ని వెలిబుచ్చకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రలోభ పెట్టారు. ఈ సంఘటనలన్నీ కలిపితే 2019 ఎన్నికల్లో బలిజలు, కాపులు ఏ రకంగా మోసపోయామో అన్నది ఇప్పటికే మనకి అర్థమై ఉండాలి. 2014-19 మధ్యలో 1441 కోట్ల రూపాయల మేర బలిజ కాపులకి రాయితీ రుణాలు అందితే జగన్ ప్రభుత్వంలో కాపు బలిజలకి ఉన్న అన్ని సంక్షేమ పథకాలు పోయి కేవలం కాపు నేస్తం అనే బూటకపు పథకం మిగిలింది. అందులో ఇప్పటి వరకు అందిన రాయితీలు అంతంత మాత్రమే. రాష్ట్రంలో 27% పైగా ఉన్న మన జనాభా ఎంత, మనకు నిజంగా ఇస్తున్నది ఎంత? ఇక గత ప్రభుత్వంలో విదేశీ విద్య ద్వారా 1892 మంది విద్యార్థులు విదేశాల్లోని విశ్వవిద్యాలయాల్లో చదువుకునేందుకు సుమారు 210 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే 2019 తర్వాత నుండి ఇప్పటి వరకు విదేశీ విద్య ద్వారా ఇతర దేశాలకు వెళ్లిన మన విద్యార్థుల సంఖ్యను వేళ్ల మీదే లెక్కపెట్టొచ్చు. ఈ 5 ఏళ్లలో విదేశీ విద్యపై వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది కూడా ఏదీ లేదు. విదేశీ విద్య కోసం ఎవ్వరూ దరఖాస్తులు చేసుకోవడం లేదని సాకులు చెప్తున్నా ఇందుకు అసలు కారణం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విదేశీ విద్య కోసం కెనడా, లండన్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లోని ఉత్తమ స్థాయి విశ్వవిద్యాలయాలను ఎంపిక చేస్తే జగన్ ప్రభుత్వం పాకిస్తాన్, లిబియా వంటి దేశాల్లోని మూడో స్థాయి, నాలుగో స్థాయి విశ్వవిద్యాలయాల్ని చూపించి వాటిలోంచే ఎంపిక చేసుకోమని చెప్పడంతో అట్లాంటి యూనివర్సిటీల్లో అక్కడ దాకా వెళ్ళి చదివే కంటే ఇక్కడే ఉన్న మంచి మంచి యూనివర్సిటీల్లో చదువుకోవచ్చని విద్యార్థుల తల్లిదండ్రులు భావిస్తున్నారు. ఇక ఈ ప్రభుత్వంలో బలిజలకు, కాపులకు నైపుణ్య శిక్షణ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే జగన్ హయాంలో నైపుణ్యమూ లేదు, శిక్షణ అంతకంటే లేదు. ఇక అన్ని అడ్డంకులు దాటుకుని బీటెక్ కానీ మరేదైనా సాంకేతిక విద్యను కానీ పూర్తి చేసుకుని బయటి ప్రాంతాలకు ఉద్యోగాలకు వెళ్ళినా ఇక్కడి పరిస్థితుల దృష్ట్యా తల్లిదండ్రుల బాధలు చూసి ఉద్యోగాలు మానేసి ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో వంటి వాటిలో డెలివరీ బాయ్స్ గా పనిచేస్తున్నారు. ఇక సివిల్స్ సాధించాల్సిన మన భవిష్యత్ తరాలకు అవి ఎండమావులుగానే కనిపిస్తున్నాయి. వైద్య రంగానికి వస్తే మెరిట్లో డాక్టర్లైన మన కాపు బలిజలు ఆర్థిక బలంతో సర్టిఫికెట్లు సాధించుకున్న కమ్మ, రెడ్లు తమ నల్లధనంతో ప్రారంభించిన కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉద్యోగస్తులుగా చేరాల్సిన పరిస్థితులు దాపురించాయి. ఒకవేళ ఎవరైనా ధైర్యవంతులు సొంతంగా హాస్పిటల్ ప్రారంభిస్తే దాని మీద విపరీతమైన దుష్ప్రచారం చేస్తూ పోలీసుల ద్వారా అనేక కేసులు బనాయించి ఆ హాస్పిటల్స్ మూయించేస్తారు. వీటన్నింటికీ మనం రాజ్యాధికారానికి దూరంగా జరగడమే కారణం. అందుకే స్వర్గీయ Vangaveeti మోహనరంగా గారు చెప్పినట్లు రాజకీయం ఆట ఆడాలంటే చదరంగం ఆడాలి, రాజకీయం నేర్చుకోవాలంటే మహాభారతాన్ని అధ్యయనం చేయాలి, మాటలు నేర్వాలంటే మాయాబజార్ సినిమా చూడాలి. ఇక చివరిగా తెలుగుదేశం ప్రభుత్వం కాపు భవన్ పేరిట రాష్ట్రంలో కాపులు, బలిజలు అత్యధికంగా నివసిస్తున్న ప్రాంతాల్ని గుర్తించి మొత్తం 500 పైచిలుకు మినీ కాపు భవనాలకు శ్రీకారం చుట్టింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ సర్కారు వచ్చాక పునాదుల దశలో ఉన్న వాటి సంగతి అటుంచి దాదాపు పూర్తయిన భవనాలకు తుది మెరుగులు దిద్దటంపై కూడా శ్రద్ధ చూపించలేదు. ఆ భవనాల్లో కొన్నైనా ప్రారంభమై ఉంటే జగన్ పరిస్థితి కొంతలో కొంతన్నా మెరుగ్గా ఉండేదేమో. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలోని ఒక మేజర్ పంచాయతీలో జరిగిన Kapunadu సమావేశానికి సుమారు 1500 మంది వస్తే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు వైసీపీ ఏర్పాటు చేసిన కాపు సమావేశానికి హాజరైన వాళ్ళు 36 మంది. అంటే గ్రామాల్లో వైసీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఈ సంఘటన చెప్పకనే చెబుతోంది. ఇలా అన్ని రంగాల్లోనూ కాపు బలిజల్ని తీవ్రంగా అణిచివేతకు గురిచేస్తున్న ఈ సైకో జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా పోరాడుతున్న జనసేనాని Pavan Kalyan కూటమిని గెలిపించుకుంటేనే రానున్న రోజుల్లో బలిజ, కాపు, తెలగ, ఒంటరి తదితర కులాలుగా ఉన్న మన కాపు సమాజానికి మనుగడ ఉంటుంది. మనం మన భవిష్యత్ తరాలకు మార్గం చూపించగలుగుతాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ అధ్యక్షులు, ఓసీ కులాల ఐక్యవేదిక, ఆంధ్రప్రదేశ్. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.